సంస్కారాలు చేసి వెళ్ళిపోయారు. కానీ నేను బ్రతికే ఉన్నాను. నాకు దహన సంస్కారాలు చేసిన ఆ కాటి కాపరికి పిల్లలు లేకపోవడంతో కొన ఊపిరితో ఉన్న నన్ను తీసుకుని పట్నం వెళ్ళిపోయారు. వాళ్ళకి పిల్లలు లేరు కదా, ఎలాగా మీ దృష్టిలో నేను చనిపోయాను కాబట్టి వాళ్ళకైనా పిల్లలు కలగాలన్న ఉద్దేశంతో దేవుడు ఇలా ప్రసాదించాడేమోనని చెప్పి నన్ను తీసుకుని వెళ్ళిపోయారంట. అలా వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు పట్నంలోనే కూలి పని చేసుకుంటూ నన్ను చక్కగా చదివించారు. అలా చదివించి నన్ను ఇంత ప్రయోజకుణ్ణి చేశారు. ఇప్పుడు ఇక్కడికి ఎలా అని చెప్పాను కానీ వాళ్ళకి కొంచెం యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో వాళ్ళిద్దరూ కూడా ప్రాణాలు కోల్పోతూ జరిగిన విషయం అంతా కూడా చెప్పి, మీ ఇంటి అడ్రస్సు, మీ ఊరు పేరు, మొత్తం అన్ని విషయం అంతా చెప్పి నన్ను పంపించారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుశీలమ్మ షాక్ అవుతుంది. నువ్వు చెప్పేది నిజమా అనగానే, అవునానమ్మా, బాలుతో పాటు నేను నీ దగ్గరికి వచ్చేవాడిని. నాకు బాలుకి నువ్వంటే చాలా ఇష్టం. మనోజ్ గాడే కొంచెం స్వార్థంగా ఉండేవాడు. అవును గుర్తుందా అని చెప్పాను కానీ, అవును గుర్తుంది అమ్మా, పేర్లన్నీ గుర్తున్నాయమ్మా అని చెప్పాను కానీ, నా తమ్ముళ్ళ పేర్లు నేను మర్చిపోతానా? మనోజ్ చేసిన పని వల్లే కదా నేను ఇలాంటి పరిస్థితిలో ఉండాల్సి వచ్చింది అని చెప్పనేసరికి, అంటే నీకు నిజం తెలుసా, నువ్వు చనిపోవడానికి కారణమయ్యింది అని చెప్పాను కానీ, అన్నీ తెలిసినానమ్మా, నాకెందుకు తెలీదు, అప్పుడు గుర్తు రాకపోయినా వీళ్ళు గతం చెప్పిన తర్వాత నాకు గుర్తొచ్చింది. అయినా ఆ ఇన్సిడెంట్ని నేను మర్చిపోలేను. వద్దు వద్దు అని ఎంత చెప్తున్నా కానీ అన్నయ్య వినలేదు, సారీ మనోజ్ వినలేదు కదా అంటూ చెప్పేసరికి, సరే నేను వెంటనే మీ నాన్నకు ఫోన్ చేస్తానని చెప్పి సుశీలమ్మ సత్యానికి ఫోన్ చేస్తుంది. సత్యం అర్జెంటుగా బయలుదేరి ఈ ఊరు రారా అని చెప్పాను కానీ, ఎందుకమ్మా అని చెప్పనేసరికి, మంచి వార్తేలే, కంగారు పడకు, నువ్వు మాత్రమే ఊరు బయలుదేరి రా అని చెప్పనేసరికి సత్యం మాత్రమే బయలుదేరి వస్తాడు. వచ్చేసరికి ఏంటమ్మా అని చెప్పాను కానీ, ఈ అబ్బాయి ఎవరు అని చెప్పనేసరికి, ఎవరో గుర్తుపట్టలేదా, నీ పెద్ద కొడుకు కళ్యాణ్ అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సత్యం. నా పెద్ద కొడుకు కళ్యాణ్ చనిపోయాడు కదమ్మా అని చెప్పాను కానీ, లేదు నాన్న, నేను చనిపోలేదు, కొన ఊపిరితోనే ఉన్నాను, అది మీరు చూసుకోలేకపోయారు. నేను ఆ నీళ్ళల్లో పడిపోయిన కంగారులో నా ఊపిరి కూడా తీసుకోవడం టెన్షన్లో మర్చిపోయినట్టున్నాను. అది ఆ టెన్షన్తో నాకు గుండె పట్టేసినట్టుంది, నేను చనిపోయాను అని అనుకున్నారు. ఒక్క క్షణం నా ఊపిరి వదులుకునేసరికి నిన్ను ఆ కాటి కాపరి వాళ్ళు చూసి పిల్లోడు ఇంకా కొన ఊపిరితో ఉన్నాడని నన్ను తీసి వాళ్ళే పెంచుకున్నారు అని చెప్పనేసరికి, అదంతా ఇప్పుడు ఎందుకు లేరా, నీ పెద్ద కొడుకు తిరిగొచ్చాడు, వాడిని తీసుకుని ఇంటికి వెళ్ళు అని చెప్పాను కానీ, సరేనమ్మా రారా కళ్యాణ్ అని చెప్పి సత్యం ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఇంటికి తీసుకుని వెళ్ళేసరికి ఎవరండి ఈ అబ్బాయి అని చెప్పాను కానీ గుర్తుపట్టు అని చెప్పాను కానీ గుర్తుపట్టలేకపోతున్నానండి అని చెప్పాను కానీ అంతేలే, ఎప్పుడో చిన్నప్పుడు చూసున్నావు, మళ్ళీ ఇప్పుడు చూడలేదు కదా, అందుకు గుర్తుపట్టలేవు అనగానే ఎవరి అబ్బాయి అనగానే నీ పెద్ద కొడుకు ముద్దుల కొడుకు కళ్యాణ్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి స్టన్ అయిపోతుంది. ఏంటి కళ్యాణ చనిపోయాడు కదండి నీళ్ళల్లో పడి అని చెప్పాను కానీ చనిపోయాడు అని అనుకున్నాం అంతే, చనిపోలేదు. అప్పుడున్న కాటి కాపరి నన్ను తీసుకువెళ్ళి తన కన్న బిడ్డలా చూసుకున్నారమ్మా. ఈ మధ్య వాళ్ళకు యాక్సిడెంట్ జరిగింది, అందుకోసమనే నన్ను ఇక్కడికి పంపించారు. నానమ్మ దగ్గరికి వచ్చి మొత్తం విషయం చెప్పేసరికి నానమ్మ షాక్ అయ్యి నాన్నకు ఫోన్ చేసి రప్పించింది అని చెప్పాను కానీ మీ అమ్మగారు అర్జెంటుగా ఫోన్ చేసి రమ్మని చెప్పింది వీడి కోసమా అని చెప్పనేసరికి అవును ప్రభా అని చెప్పాను కానీ రారా కళ్యాణ్ అని చెప్పి లోపలికి తీసుకువెళ్తుంది. అందరికీ కూడా పరిచయం చేస్తుంది. పరిచయం చేసేసరికి ఇంకా మనోజ్ని వీడు మనోజు వీడు బాలు అని చెప్పాను కానీ రావడం రావడంతో మనోజ్ కాలర్ పట్టుకుని ఆ చెంప ఈ చెంప వాయిగొడతాడు. ఎందుకురా మనోజ్ని కొడుతున్నావెందుకు? వాడేం తప్పు చేశాడు? తప్పు చేసిన వాడిని వదిలేసి తప్పు చెయ్యని వాడిని కొడుతున్నావా అని చెప్పాను కానీ నీకేం తెలుసమ్మా తప్పు చేసిన వాడెవడో తప్పు చెయ్యని వాడెవడో, ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ నిన్ను నీళ్ళల్లోకి తోసేసింది బాలు కదా అని చెప్పాను కానీ ఎవరు చెప్పారు నీకు బాలు అని? బాలు నన్ను నీళ్ళల్లోకి తోసేయలేదు, మనోజే నన్ను నీళ్ళల్లోకి తోసేశాడు. ఎంత వద్దు వద్దు అని చెప్తున్నా కానీ నీళ్ళల్లోకి తోసేశాడు. బాలుయే కాపాడే ప్రయత్నం చేశాడు కానీ వాడు కాపాడలేకపోయాడు. అయినా ఆ టెన్షన్లోనే నా ఊపిరి ఆగిపోయినంత పనయ్యింది. ఊపిరి కూడా ఆగిపోయింది. కానీ తర్వాత నాకు టెన్షన్ పోయి ఊపిరి అందుకునేసరికే ఆ కాటికాపర వాళ్ళ ఇంట్లో ఉన్నాను అని చెప్పనేసరికి అంటే ఆ రోజు నీళ్ళలోకి తోసేసింది బాలు కదా అని చెప్పాను కానీ కాదమ్మా మనోజే అని చెప్పనేసరికి మనోజ్ దగ్గరికి వెళ్ళి మనోజ్ కాలర్ పట్టుకుంటుంది ప్రభావతి. అది అమ్మా అని చెప్పాను కానీ చెప్పరా ఇప్పటికైనా నిజం ఒప్పుకో అని చెప్పనేసరికి అవునమ్మా అన్నయ్యని నేనే నీళ్ళల్లోకి తోసేశాను. నీ కోపం చూసి తట్టుకోలేక ఎక్కడ నువ్వు నన్ను ఏమంటావో ఏం చేస్తావోనన్న భయంతోనే నేను ఏమీ చెయ్యలేక ఆ నేరం బాలుగాడి మీద నెట్టేశానమ్మా. నీ కోపం చూసి భయమేసింది అని చెప్పనేసరికి చెంప చెల్లుమనిపిస్తుంది. నువ్వు భయంతో చేసిన పనికి ఇన్ని సంవత్సరాల నుంచి బాలుకి తల్లి ప్రేమంటే ఏంటో దక్కకుండా చేశాను. పెద్దవాణ్ణి చంపేశాడన్న ఒకే ఒక్క కోపంతోనే కదా వాణ్ణి దూరం పెట్టాను. ఎప్పటికీ వాణ్ణి ఎందుకు దూరం పెట్టానో నీకు తెలుసు కదా. ఎప్పుడైనా ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా నిజం చెప్పావా? చిన్నప్పుడు ఏదో భయంతో చెప్పేశాను అన్నావు, మరి ఇప్పుడైనా చెప్పావా? ఇప్పుడు కూడా చెప్పలేదు. నువ్వు ఎంత స్వార్థపరుడువో అర్థమవుతుంది అనగానే అప్పటికీ తమ్ముడు వద్దు వద్దు అని చెప్తూనే ఉన్నాడు. అయినా నా మాట వినిపించుకోకుండానే తమ్ముడు ఇలా చేశాడు అని చెప్పి కళ్యాణ్ మొత్తం చెప్పేసరికి ఒక్కసారిగా ప్రభావతికి ఏం చేయాలో అర్థం కాదు. బాలు అని చెప్పి బాలునైతే క్షమించమని అడుగుతుంది. రారా కళ్యాణ్, నీకు భోజనం తినిపిస్తాను అని చెప్పి కళ్యాణ్ని తీసుకువెళ్ళి మనోజ్ను కూడా బాలును కూడా తీసుకువెళ్ళి బాలుకి కూడా భోజనం పెడుతుంది. పెట్టిన తర్వాత వాళ్ళిద్దరూ ఇక్కడికి వచ్చిన తర్వాత, రోహిణి నువ్వు నీ మొగుడు తక్షణమే నా ఇంట్లోంచి వెళ్ళిపోండి, మీరు ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు. వాణ్ణి చూస్తుంటేనే నాకు అసహ్యం కలుగుతుంది. తప్పు చేసిన బాలు ఏదో చిన్నతనంలో తెలియక తప్పు చేశాడు అని వాడిని ఇంట్లో అయినా ఉంచి ఒక మనిషిలో అయినా చూశాను. కానీ వీడు తప్పు చేశాడు సరే, ఎప్పటికీ సరిదిద్దుకునే ప్రయత్నం చేయలేదు. ఇలాంటి వాడా నా కడుపున పుట్టాడు అని నేను ఎంతగానో బాధపడుతున్నాను. దయచేసి వీడిని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపో. అది కాదత్తయ్య, మేము మిమ్మల్ని కాదని ఎక్కడికి వెళ్ళగలము? అయినా మీరు లేని చోట మేము ఎలా ఉండగలము అని చెప్పాను. కానీ వీడు ఉన్న చోట నేను ఉండలేను రోహిణి, తీసుకువెళ్ళిపో, దయచేసి తీసుకువెళ్ళిపో, లేదంటే వీడిని మెడపట్టి నేనే బయటకు గెంటేస్తాను, మీ పరువే పోతుంది, తర్వాత మీ ఇష్టం అని చెప్పనేసరికి మనోజ్ రా వెళ్దామని చెప్పి ఇంకా రోహిణి మనోజ్ని తీసుకుని వెళ్ళిపోతుంది. అది కాదు ప్రభా అనగానే, వద్దండి, వీడు ఇంత స్వార్థపరుల్లా ఉంటే తర్వాత తర్వాత చాలా ప్రమాదం, నన్ను క్షమించు బాలు అంటూ బాలు చేతులను పట్టుకునేసరికి, మీకు తెలియకే కదా అత్తయ్య మీ అబ్బాయి మీద కోపం పెంచుకున్నారు, మీకు తెలిసింది కదా, అందుకే ఇక మీరు అలాంటి ఆలోచన ఏమీ పెట్టుకోవద్దు అని చెప్పి ప్రభావతి చెప్తుంది. ఇంకా కళ్యాణ్ని చూసి అందరూ కూడా తెగ సంతోషపడిపోతారు. అన్నయ్య అంటూ ఇంకా బాలు కళ్యాణ్ని హత్తుకుని చాలా సంతోషంగా, మొత్తానికైతే నువ్వు తిరిగి రావడం వల్ల ఒక నిజం బయటపడిందిరా. బాలు ఎన్నో సంవత్సరాల నుంచి నిందను మోస్తున్నాడు, ఆ నింద ఈ రోజుతో చెరిగిపోయింది. బాలుని క్షమించమని అడిగింది ప్రభావతి, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా సత్యం అంతా కూడా ఆలోచించుకుంటూ చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఇంకా మొత్తానికైతే ప్రభావతి పెద్ద కొడుకు వస్తేనే కానీ మనోజ్ ఆ రోజు చేసిన తప్పు గురించి బయట పడలేదు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి ఒక మిరాకిల్లాగా ఒక అద్భుతంలాగా జరిగితే బాలు హ్యాపీగా ఉంటాడు కదా. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.